నివాస జగృతలు ఇరవై ఇరవై సంవత్సరాలపైన స్వామివారి టైం కలిసి వస్తున్నాయి కూడా ఓకే సార్ మీ కుటుంబ సభ్యులేంటేం చేస్తారు ఇంట్లో వాళ్ళు ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్ ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళైపోయింది అబ్బాయి చదువుతున్నాడు ఏం చదువుతున్నాడు సంస్కృత కాలేజీలో ఎంఏ చేస్తున్నాడు ఎంఏ చేస్తున్నాడు ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్కృతికి కానీ ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు మీ కుటుంబాల్లో సార్ పరంపర శివాచార్య పరంపర సార్ మా నాన్నగారు అందరూ కూడా కాళహస్తిలో పూజాధికారులు ఉండేవాళ్ళు నాకు మీకు అదే సార్ మీరు ఇప్పుడు ఎక్కడికో కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు అంటే ఎట్లా మీ అభిప్రాయం చాలా బాగుంది సార్ పురాణంలో భాగవతంలో నాలుగో స్తంభంలో ఋతు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు అంటే దేశంలో ఇవన్నీ సుభీక్షణ లేకుండా కాలం అయిపోతుంది అప్పుడు ఆయన ప్రార్థన చేస్తుండగా అప్పుడు భూమాత ప్రార్థన చేస్తారు భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని చూసి నమస్కారం చేసి వస్తే అంటే నన్ను కాకుండా తల్లిగా చూడు ఈ పరిసరాలంతా కూడా సవిశాసంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్ని తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారంటే భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేస్తూ చేయాలని మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి భూమి పరిసరాలంతా కూడా సుభిక్షణ ఉండాలి అవి లేకుండా అంటే మన వేదాల నుంచి మన ప్రాణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చిన సంస్కృతి సాంప్రదాయ సాంప్రదాయ ప్రకారం భూమి అనేది మనకు పవిత్రం అవును అందుకే భూతల్లి అంటాం భూదేవి అంటూ భూమాత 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 మనకు అన్ని ఇస్తుంది అన్నీ ఇస్తుంది పంటలు కావాలంటే దానిపైన ఆధారపడి నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం అదే మరియు కనీస సంపద వచ్చిన భూమాత భూమాత ఇస్తుంది అలాంటప్పుడు మనం చక్రముగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉండదు బంగారు భవిష్యత్తు భవిష్యత్తు ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి ఉన్నాయి కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయావు మర్చిపోయా బుర్జే కదా ఇప్పుడు అందరికీ ఈ ఒకట కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికి కూడా మనం ఇలాంటి భూమాతనివన్నీ రక్షించుకోవాలి చెట్లు జాములు ఈ చెట్లు ఉంటే మంచి గాలి గాలి వస్తుంది ఆరోగ్యం బాగుంటుంది అని భూమి బాగా ఉంటే దాని వల్ల ఎక్కువ మనకు సదుపాయాలు వస్తాయి మృతు మహారాజా పురాణంలో ఉంది సార్ ఇప్పుడు మీరు చేసుకునే కార్యక్రమము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి కార్యక్రమానికి చాలా దేవక్యత ఉంది చేస్తే అందరికి కూడా తెలియపరిస్తే అందరు కూడా అవి పాటించి దేవాలయాల్లో కూడా జరుగుతుంది దేవాలయాల్లో చాలా వాళ్ళకు తెలియని వాళ్ళు ఉంటారు వాళ్ళకి అందరు కూడా ఈ ఒక ఇది చేయడం వల్ల మనకు కలుస్తుంది మీరు దేవాలయానికి సంబంధించి ఏ విధంగా ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారు ఎట్లా చేస్తున్నారు చాలా పురాతనంగా సార్ స్వామి దేవాలయం స్వామి స్వయంభూ ఉద్భవంగా ఉంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శనమిచ్చిన క్షేత్రం ఇది ఒకళ్ళు మాత ప్రార్థన చేసుకున్న శివలింగం ఒకటి ఈ తీర్థంలో కొండ మీద ఉండే తీర్థాలంతా కూడా ఈ తీర్థంలో సంగమం ఈ పడుతుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ తీర్థంలో స్నానం చేస్తున్నారు భక్తులందరూ కూడా కొండ మీద వెళ్ళి అన్ని తీర్థాలు దర్శించలేరు స్నానం చేయలేరు ఎన్ని తీర్థాల నుంచి మనకి నీళ్ళు వస్తున్నాయి నేను కూడా ఇక్కడ మొత్తం వాడిని సార్ ఇక్కడే పెరిగాను ఇక్కడే తిరిగాను ఈ కప్పులు తీర్థం ఎన్నో వస్తుందో చాలాసార్లు చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూశాను ఎన్ని சார் நூற்ற அறுவது ஆறு நூற்றா அறுவது ஆறு தீர்வு கொண்ட மீது செப்பபடுத்து சார் ஆ தீர்ம்தான் கூட சங்கமையேட்டு புராணம் சோத்துனா இப்போ பவித்தமனை ஜலம் பவித்தமனை தீர்மு அக்கட மூடு குண்டால உன அது ப்ரம குண்டமணி మహేశ్వర అని విష్ణు గుండము అని పేరు ఆ తీర్థం ఎప్పుడు కూడా ఎండాకాలంలో కూడా ఈ వాటర్ ఫాల్స్ లేకపోయినా అందులో తీర్థం బాగా ఎప్పుడు ఉంటుంది సార్ ఆ తీర్థమే మనం మంచి పొలరీ లాగా ఉంటుంది ఆ మూల్లో కానీ అంతా కూడా పరిశుభ్రంగా మనం చూస్తూ అన్ని పరిశుభ్రం చేసుకుంటున్నాము ఇప్పుడు దేవాలయాన్ని ఏ విధంగా మీరు పరిశుభ్రంగా పెట్టుకోగలుగుతున్నారు ఇంకా ఏమన్నా విసి దేవాలయం పవిత్రత ఏంటి కరెక్ట్ महागणपति नमो व्रातपत नमो गणपतजे नम प्रमदपत नमस्ते अस्तु लंबोदराय एकताय विघ्न विनाशिने शिवसुताय श्रीवरदोजे नमो नम वि विनायक स्वामें नम निराजनम सदर्शया रक्षा धारायाम అందరి జీవన ప్రమాణం కూడా బాగుంటది అదే అదే మీరు అందరూ ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు దానికోసం నేను పని చేస్తాను సంతోషం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీ పేరేంటమ్మా సాయి అరుణ్ సార్ సాయి అరుణ్ సార్ ప్రతి క్లీనింగ్ చేస్తాను గ్యారేజ్ పేర్ చేస్తాను లోపల నుంచి చేస్తాను తీసుకుని చేస్తాను పూలు సపరేట్ గా సరికే సెపరేట్ గా పొడికేసి సెపరేట్ గా సపరేట్ గా చేస్తాం ఎంత మంది పని చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ పొద్దున్న ఎనిమిది మంది ఉంటాం సార్ మధ్యాహ్నం రూట్లో ఏడు గంటలకు వస్తాం సార్ నాలుగు యాభై గంటలు మొత్తం నుంచి గంటల ఒంటి గంట ఇవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత సార్ ఇక్కడ మా ప్లాట్ఫామ్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్ డైలీ కింద ఇస్తారు మాకు ఇవన్నీ తెచ్చుకుంటాము ఇట్లా కలుపుకుంటాము ఎన్ని సార్లు క్లీన్ చేస్తారు రోజు టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్ ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తా ఉంటారు వాళ్ళు వచ్చే వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్ చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తానే ఉంటాం మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారు అన్ని ఇస్తారు ప్రతిరోజు మెటీరియల్ ఇస్తారు ఏది అవసరం అయితే ఎప్పుడు కావాలన్నా ఇస్తారు తీసుకొచ్చుకుంటాము వాడతాము తడి చెత్త రెండు తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము వచ్చిన యాత్రికులు కూడా చెప్తాము వాళ్ళు వేస్తారు ఎవరో ఒకటి కలిపేస్తారు కదా సార్ అది తీసుకెళ్లి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్ ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా సార్ చాలా వరకు వచ్చింది సార్ మనం ఎక్కడ ఇలాంటి బుట్లు చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు మారిపోతుంది సార్ మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్ ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేసుకునే ఉంటాం సార్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము టెంపుల్ లోపల మాత్రం రెండు గంటలకు ఒకసారి ఒక ఆరు గంటలకు ఒకసారి చప్పు ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్ స్టార్ట్ చాలా సంతోషంగా సార్ చాలా ఆనందం ఎందుకంటే మీ లాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది వచ్చే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది గందరగోళం అయ్యేది మీరంతా కూడా చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్ నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా నీ పేరేంటమ్మా అరుణ్ కుమార్ ఎన్నేళ్ళ నుంచి పని చేస్తావమ్మా రెండేళ్ళ నుంచి పనిచేస్తావు నువ్వు ఎన్ని గంటకు వస్తావమ్మా ఒంటి గట్టుకు వెళ్తావు నీకు ఎంతమంది మంది పిల్లలమ్మా మాకు మ్యారేజ్ కాలేదు సార్ నాకు ఇద్దరు చెల్లి మా నాన్నగారు చనిపోయారు ఇద్దరు చెల్లెలకి మ్యారేజ్ చేసాను నేను మా అన్నయ్య మా అమ్మ ముగ్గురే ఉంటాం అమ్మకి పెన్షన్ వస్తుంది సార్ పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలు కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తాను సార్ ఏప్రిల్ నుంచి సంవత్సరం నుంచి వస్తాను సంవత్సరం ఏప్రిల్ నుంచి పెంచున్నారు వెయ్యి రూపాయలు పెంచు ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది మీ బాగా ఇంటర్మీడియట ఇంటర్ అయిపోయింది బందయిపోయిందా ఓకే డిగ్రీ పంపిస్తావా బిఎస్ నర్సింగ్ అమ్మా బాగానే భవిష్యత్తు ఉంటుంది చేయించాడమ్మా ఏమమ్మా బాగున్నావా ఏం చేస్తారు మీ పిల్లలు అమ్మా ఏం చదువుతున్నారమ్మా డిగ్రీ అమ్మా ఒక అబ్బాయి అన్నా అమ్మాయి ఒకే అమ్మాయి పెళ్లి చేయిస్తారా కూర్చున్నా ఇలాంటి పేరు వాళ్ళకి అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నాం ఇంకా మంచి రోజులు వస్తాయి

మీ జీవితాంతా మంచి పని వచ్చే పనిచేస్తుంది కూడా చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది అందరూ కూడా ఈ మార్గం చేసే దాని వల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి స్వర్ణాంధ్ర అనేది ఖచ్చితంగా సాధించి మనం ముందుకు పోవాలి చేద్దాం అంతా దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరకి వచ్చేస్తుంది సార్ ఎక్కువగా జారే అవకాశం లేకుండా ఉంటుంది జ మొత్తం అది అయిపోయిన తర్వాత దీంతో ఎంజాయ్ చేసి మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత దీంట్లో ఫెనాయిల్ మనం ముంచుకొని దీన్ని చేసుకుంటా క్లీన్ చేస్తారు సార్ తర్వాత ఇది మాత్రం ఇట్లా దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్ తర్వాత మళ్ళా శుభ్రంగా సర్వీస్ చేస్తున్నా అదే అమ్మా బాగా చేస్తున్నారా చాలా సంతోషంగా చూస్తానని అనుకోలేదు సార్ చాలా బాగా చేస్తున్నారు నేను కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి మీ యొక్క పని కూడా గుర్తించాలి మీ గౌరవాన్ని పెంచాలి చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికీ తెలుస్తుంది సార్ నాకు ఇంకా సంతోషం సార్ ఫలానా వాళ్ళు చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారని చెప్పి చూపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ చాలా బాగు చేస్తున్నారు చాలా సంతోషంగా ఏంటా మీరు ఇక్కడ మొత్తం ఉండి ఉండి ఇక్కడ ఉండేటువంటి వరకు క్లీనింగ్ మొత్తము వచ్చిన తర్వాత మన లోకల్లో ఉండే తిరుపతి లోకల్లో ఉండే యాత్రికులు లోకల్లో ఉండే తీసులు కానీ యాత్రికి కానివచ్చు ఇది మన టూరిజం టైప్లో ఆనందంగా వస్తుంది సార్ తర్వాత వచ్చింది జనవరి ఎవరీ మంత్ నాడు శనివారం నేను పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది ఇక్కడ ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్ ఎవరు దీన్ని ఎట్టు క్లీన్ చేస్తారు మాకు గాలి ద్వారా వాడటం ద్వారా గాలిలో పెట్టి మొత్తం తీస్తారు ఏమో పక్కకి ఇంకొక పక్కన లోపల ఉండే కూడా వస్తుంది లోపల ఉండే డ్రెస్ కి కంప్రెసర్ మోటార్ వేస్తాం సార్ కంప్రెసర్ మోటార్ వేసినప్పుడు లోపల ఉండే డ్రెస్ మొత్తం పైకి వస్తుంది సార్ పైకి వచ్చినప్పుడు పక్కకు వచ్చేస్తుంది అప్పుడు ఈ నచ్ ద్వారా దాన్ని లాగేసి ఉంటాం వేసి డ్రమ్ వేసి తడికి ఆడ తీసుకెళ్ళిపోతాం సార్ రోజుకి ఎంత జనరేట్ అవుతుంది రోజు దాదాపు ఒక ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్ శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చెక్క వస్తుంది సార్ నార్మల్ టైం లో ఒక పది డ్రమ్ములు పదహైదు గ్రమ్ములు అలాగే సార్ నీళ్ళన్నీ వచ్చినప్పుడు ఎక్కువ వస్తాయి కదా వరదల మరిగా వచ్చి సగం ఫోర్ ఇయర్ లో కూడా పడేటట్టుగా ఉంటుంది సార్ ఫ్లో ఇక్కడ రెండు ఫ్లో మూడు ఫ్లో ఫ్లో అన్ని వెళ్ళిపోతాయా అన్ని మొత్తం వెళ్ళిపోతుంది సార్ మన లెవెల్ కూడా పెట్టుకుంటాం సార్ వాటర్ ప్రజలకు ఏమి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెడతా ఉంటారు మంచి పని చేస్తున్నారు అభినందన్ నేనే మంచి ఛాంపియన్ రండి అందరూ ఫోటో తీసుకుందాం మణివాస చతుర్థులు ఇక్కడ ఇరవై సంవత్సరాల పైన స్వామివారి కైంకర్యం చేస్తున్నారు మీ త్రైవాదం కూడా నేను సార్ మీ కుటుంబ సభ్యులు ఏంటి ఏం చేస్తారు ఇంట్లో వాళ్ళు ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్ ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళైపోయింది అబ్బాయి చదువుతున్నాడు ఏం చదువుతున్నాడు సంస్కృత కాలేజీలో ఎంఏ చేస్తున్నాడు ఎంఏ చేస్తున్నా ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్కృతికి కానీ ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు మీ కుటుంబాల్లో పరంపర శివాచార్య పరంపర సార్ మల్లాంటి గారు కూడా కాళస్తిలో పూజాధికారు ఉండేవాళ్ళు నాకు మీకు స్వామివారి అదే సార్ మీరు ఇక్కడ కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు అంటే ఎట్లా మీ అభిప్రాయం చాలా బాగుంది సార్ పురాణంలో భాగవతంలో నాలుగో స్తంభంలో చుతు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు అంటే దేశంలో ఇవన్నీ సుభీక్షణ లేకుండా పర్వకాలమైపోతుంది అప్పుడు ఆయన ప్రార్థన చేసిన అప్పుడు భూమాత ప్రార్థన చేస్తారు భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని తీసి నమస్కారం చేసి ఎంతే నన్ను కాకుండా తల్లిగా చూడు ఈ పరిసరాలంతా కూడా సవిశాసంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్ని తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేసి చేయాలని ఆ మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటాం ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి భూమి పరిసరాలంతా కూడా సుభిక్షంగా ఉండాలి ఈ కలిపి లేకుండా అంటే మన వేదాల నుంచి మన పురాణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చిన సంస్కృతి సాంప్రదాయ సంప్రదాయ ప్రకారం మనకు భూమిని భూమి అనేది మనకు పవిత్రం అవును అందుకే భూతల్లి అంటే భూదేవి అంటూ మాత